అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
ఇవాల్టి మన కిచెన్లో ఒక ప్రత్యేకమైనటువంటి రసం తయారు చేసుకుందామండి. ఇక మనకు సంక్రాంతి పండుగ పోయింది అంటే ఇక చిన్నగా వేసవికాలం మొదలవుతుంది కదా. వేసవికి సరిపడే విధంగా ఒక ప్రత్యేకమైనటువంటి మన శరీరానికి చల్లదనాన్ని ఇచ్చే, అలాగే మన జీర్ణక్రియకు ఉపయోగపడే సాంప్రదాయమైనటువంటి తంబోలి రసం ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇది కర్ణాటకలో పూర్వకాలం నుంచి వస్తున్న ఒక ఆరోగ్యకరమైన రసం అండి. ముందుగా దీనికి రెండు మీడియం సైజ్ టమాటాలని తీసుకొని కాల్చుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి టమోటా మొత్తాన్ని బాగా కాలే విధంగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత వీటిని తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మన కారానికి తగినంతగా మూడు నాలుగు పచ్చిమిరపకాయలని కూడా తీసుకొని అలాగే కాల్చుకోవాలి. ఈ టమాటాలు అలాగే పచ్చిమిర్చి చల్లారేవలోపు మనం ఒక కప్పు పచ్చి కొబ్బరి గిన్నెని తీసుకొని వీటిని చిన్న చిన్న ముక్కలుగా తీసి పెట్టుకోవాలి.
మనం కాల్చి పెట్టుకున్న టమోటాలు చల్లారాయి కదా, ఇప్పుడు వాటికి పైన ఉన్న బ్లాక్ లేయర్నంతా తీసేయాలి. ఇలా పైన ఉన్న బ్లాక్ లేయర్ తీసేసాక టమోటాని రెండు మూడు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరి మిక్సీ జార్లో టమాటో టమాటో అలాగే వేయకుండా రెండు మూడు పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి.
ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం తీసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి, అలాగే పచ్చిమిర్చి, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఉప్పు, మనం పొట్టు తీసి పెట్టుకున్న టమాటోల్ని కూడా వేసి మెత్తని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని ఒక గిన్నెలకు పోసుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక టమ్లర్ని తీసుకొని మూడు నాలుగు గరిటెల పెరుగుని తీసుకొని మనం మజ్జిగ చేసుకోవాలి. ఈ మజ్జిగని కూడా ఈ గ్రైండ్ చేసుకున్న టమాటా ప్యూరీ ఉంది కదా, ఇందులోకి వేసుకోవాలి. ఇక మనము ఈ రసంకి తాలింపు వేసుకుందాం రండి. స్టవ్ పై కడాయి పెట్టి వన్ టీ స్పూన్ బటర్ వేసుకోవాలి. బటర్ లేకపోతే నెయ్యి అయినా వేసుకోవచ్చండి. బటర్ మెల్ట్ అయ్యాక ఉల్లిపాయల్ని వేసి వేపుకోవాలి. ఇక్కడ నేనైతే సాంబార్ ఉల్లిపాయలు వేస్తున్నాను. మీరు సాంబార్ ఉల్లిపాయలు లేని పక్షంలో నార్మల్ ఉల్లిపాయ అయినా వేసుకోవచ్చండి. ఉల్లిపాయ కాస్త వేగిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఇందులోకే రెండు ఎండుమిరపకాయలని కూడా వేసుకోవాలి. కొద్దిగా ఇంగువని కూడా వేసి బాగా వేగనివ్వాలి. ఇంగువ మంచి స్మెల్ వచ్చే టైంలో కొద్దిగా కరివేపాకును వేసి కరివేపాకు చిటపటలాడాక ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఈ తాలింపు కొద్దిగా చల్లారనివ్వాలండి. వెంటనే రసంలో వేయకూడదు, ఎందుకంటే ఇక్కడ మనము మజ్జిగ వాడాం కదా, సో విరిగిపోతాయి కాబట్టి తాలింపు కాస్త చల్లారిన తర్వాత రసంలో కలుపుకోవటమే. చివరగా కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇక సర్వ్ చేసుకోవటమే. అంతే అండి, తంబోలి రసం రెడీ. ఈ రసం రైస్లోకి చాలా బాగుంటుందండి.
చూసారు కదా, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అయినటువంటి తంబోలి రసం రెడీ. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.